ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఉత్పన్న ఏకాదశి రోజు తులసీదేవికి ఈ వస్తువులు సమర్పించారంటే విజయము, అదృష్టము మీ సొంతం అవుతుంది. ఆ వస్తువులు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. ఉత్పన్న ఏకాదశి రోజు తులసీదేవికి ఈ వస్తువులు సమర్పించారంటే విజయం, అదృష్టం మీ సొంతం అవుతుంది. ప్రతి సంవత్సరము మార్గశిర మాసములో కృష్ణపక్షం ఏకాదశి నాడు ఉత్పన్న ఏకాదశిని జరుపుకుంటాము. ఈ రోజున తులసీదేవికి ఈ వస్తువులను సమర్పిస్తే అదృష్టం, విజయం మీ సొంతం అవుతాయి. ఉత్పన్న ఏకాదశి రోజు తులసీమాతకు ఏమి సమర్పించాలి? కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారము ఏకాదశి దేవత ఈరోజే జన్మించింది. అందుకే ఈ ఏకాదశికి ప్రాముఖ్యత ఎక్కువ. ఈరోజు విష్ణువు తులసి మాతను భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పోపా పాపాలు తొలగిపోతాయని, అదృష్టం, విజయం వరిస్తాయని భక్తుల నమ్మకము. ఈరోజు ఉపవాసం పాటించడం వల్ల ఆరోగ్యం, సంతానం, సుఖం, మోక్షం, పాపాల నుండి విముక్తి లభిస్తాయి. అలాగే ఈరోజు తులసీదేవికి కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. పంచాంగం ప్రకారము ఏకాదశి తిథి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయము ఒంటి గంట ఒక్క నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు చేసుకునే పూజలో పవిత్ర తులసీదేవికి సమర్పించాల్సిన కొన్ని వస్తువులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఉత్పన్న ఏకాదశి రోజున తులసీదేవికి సమర్పించాల్సిన వస్తువులు. ఉత్పన్న ఏకాదశి రోజున తులసీమాతకు కుంకుమ పొడిని సమర్పించడము అత్యంత పవిత్రమైన కార్యంగా నమ్ముతారు. ఈరోజు తులసి మొక్కకు చిటికెడు కుంకుమ పొడిని రాసి నిష్ఠతో ప్రార్థించడం వల్ల మీకు అదృష్టాన్ని, శ్రేయస్సుని కలిగిస్తుంది. జీవితంలో సానుకూలత, ఆనందము, సౌభాగ్యం, ఐశ్వర్యము, సంతోషం, సుఖం, కుటుంబంలో ఐక్యత కలుగుతాయి.
ఏకాదశి దేవత జన్మించిన రోజున తులసీదేవికి నెయ్యి సమర్పించడము అత్యంత శుభప్రదమైన నది. స్వచ్ఛమైన నెయ్యి లేదా వెన్నతో దీపం వెలిగించి తులసి మొక్క దగ్గర ఉంచడం వల్ల తులసిమాత యొక్క అనుగ్రహం పొంది జ్ఞానము, ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతాయని భక్తుల విశ్వాసము. తులసీదేవికి గంధము, చందనము సమర్పించడం వల్ల తులసీదేవి యొక్క అనుగ్రహాన్ని మనము సులభంగా పొందవచ్చని పురాణాలు చెప్తున్నాయి. ఏకాదశి ఉత్పన్న ఏకాదశి రోజున తులసి మాతకు గంధం రాయటం వల్ల ప్రశాంతత, శాంతి, అదృష్టం, మానసిక స్పష్టత మెరుగవుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఉత్పన్న ఏకాదశి రోజు తులసీమాత యొక్క ఆశీర్వాదాలు పొందేందుకు అత్యంత పవిత్రమైన పాలు, నీటిని తులసీదేవికి సమర్పించడము వల్ల మనకు సౌభాగ్యం, ఐశ్వర్యం, ఆనందం చేకూరతాయి. ఒక శుభ్రమైన గిన్నెలో నీరు, మరొక గిన్నెలో పాలు వేసి తులసిమాతకు సమర్పించాలి. ఈ పాలు, నీటిని సమర్పించడం వల్ల మన ఆలోచన, మాట, కర్మల్లో స్వచ్ఛతను తులసీమాత మనకు అనుగ్రహిస్తుంది. ఇది ఆధ్యాత్మిక వృద్ధిని, స్వీయ సాక్షాత్కారాన్ని తెస్తుందని నమ్మకం. అగా అలాగే ఉత్పన్న ఏకాదశి పూజలో తులసీమాతకు అగరబత్తులకు ప్రధానమైన స్థానం ఉంటుంది. సాంప్రదాయం ప్రకారము ఉత్పన్న ఏకాదశి రోజున తులసీమాతకు అగరబత్తులు లేక ధూపాన్ని వెలిగించి అమ్మవారికి ధూపద్రవ్యాలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యము, సంపద, శ్రేయస్సు ప్రసాదించమని తులసీమాతను మనం వేడుకున్నట్లు. తర్వాత తులసికోట వద్ద దీపాన్ని వెలిగించి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే లక్ష్మీ నారాయణి నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుకోవాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నట్లయితే అది తప్పక నెరవేరుతుంది. అందుకే ఈ ఉత్పన్న ఏకాదశి రోజు తులసిమాతకు కంపల్సరిగా పూజ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.